హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
ఈరోజు మనం టేస్టీ టేస్టీగా ఉండే గోర్మిటీలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
దాంట్లో అరకప్పు నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక అరకప్పు నూనె కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న నూనె నెయ్యి బాగా మరిగించుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దాంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం మరిగించి పెట్టుకున్న నెయ్యి నూనె ఉంది కదా, ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ నూనె బాగా మరుగుతే కనుక క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. చూడండి, పిండిలో వేస్తే ఇలా నురగలు నురగలుగా రావాలి. తర్వాత స్పూన్తో కొంచెం కలిపి స్పూన్ తీసివేసి తర్వాత చేత్తో పిండికి నూనె బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ పిండిలో నూనె నెయ్యి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే గోరుమిటీలు చేసుకున్నప్పుడు గుల్లగా వస్తాయండి. ఒక 10 నిమిషాల తర్వాత చిన్న ముద్ద తీసుకుని ఓ నిమ్మకాయ సైజ్ అంత ముద్ద తీసుకుంటే సరిపోతుంది. ఇలా గోరుతో నొక్కుకోవాలండి. అందుకని దీన్ని గోరుమిటీలు అని పేరు కూడా వచ్చింది. మనం తీసుకున్న ముద్దను బొటన వేలుకు చూపుడు వేలుకు మధ్యలో ఇలా గోరుతో నొక్కుకుంటే గోరుమిటీలు రెడీ అవుతాయండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉండ తీసుకుని ఇలా పొడవుగా చేసుకుని ఇలా నొక్కుకుంటే ఈజీగా వస్తాయండి. గోరుమిటీలు రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చక్కగా చేసుకోవచ్చండి గోరుమిటీలు. తర్వాత పక్కన స్టవ్ పై నూనె పెట్టుకుని నూనె బాగా మరగనివ్వాలండి. నూనె మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గోరుమిటీలన్నీ వేసుకోవాలి. మీ కడాయిలో ఎన్ని గోరుమిటీలు పడతాయో అన్ని వేసుకోండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. గోరుమిటీలు చేయడం రాదని చాలామంది గోరుమిటీలు తయారు చేసుకోరండి. కానీ గోరుమిటీలు చేసుకోవడానికి ఈజీ మెథడ్ చెప్తానండి. ఈ గోరుమిటీలన్నీ ఇలా రెండు వైపులు వేగిన తర్వాత స్ట్రైనర్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. గోరుమిటీలు చేసుకోవాలంటే కనుక ఇలా పిండి కలిపి చేసుకోవాలంటే రాదని భయపడి చేసుకోము. మనం ఎప్పుడైనా చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, ఆ ముద్దతో ఇలా ట్రై చేస్తే వస్తాయండి. నేనైతే గోరుమిటీలు అలాగే తయారు చేయడం నేర్చుకున్నాను. వేయించి తీసి పెట్టుకున్న గోరుమిటీని చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా వచ్చాయి. ఇలా నలిపితే నలుగుతుంది. చాలా రుచిగా కూడా ఉంటాయండి గోరుమిటీలు. మనం వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి గోరుమిటీలన్నీ. తర్వాత పక్క స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలో పంచదార వేసుకోవాలండి. ఇక్కడ 1.25 పంచదార వేసుకుంటున్నాను నేను. తీపి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తీపి ఎక్కువ తినేవారు అయితే మరి కొంచెం పంచదార వేసుకోవచ్చు. తర్వాత దీనిలో అరకప్పు వాటర్ పోసుకుని పంచదార పాకం రానివ్వాలి. పాకం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. పాకం వచ్చిందో లేదో చూసుకోవాలంటే కనుక ఒక ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకుని ఇలా పంచదార పాకం వేయాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గరికి అయిందంటే ఆఫ్ చేయాలి. మరీ ముద్ర పాకం రానివ్వకూడదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం చేసుకుని పెట్టుకున్న గోరుమిటీలన్నీ ఒక్కొక్కటి చొప్పున కొంచెం కొంచెం వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసి కలిపి పక్కన తీసి పెట్టుకోవాలి.
ఈ గోరుమిటి పైన పాకం బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. మరీ ముద్ర పాకం రానిస్తే కనుక పంచదార ఉండలు కడుతుంది. పాకం నేను చెప్పినట్లుగా చేస్తే కనుక చక్కగా పంచదార పాకం పడుతుంది గోరుమిటీలకి. ఈ గోరుమిటీలన్నీ ఇలా కలుపుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ కదా గోరుమిటీలు. చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. పంచదార పాకం పట్టుకునేటప్పుడు కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఈ గోరుమిటీలను బెల్లం పాకం కూడా పట్టుకోవచ్చు. మనం పంచదార పాకం పట్టేటప్పుడు మరీ తీగ పాకం కాకుండా అలాగే మరీ ముద్ర పాకం కాకుండా పట్టుకుంటే గోరుమిటీలు చక్కగా ఇలా వస్తాయండి.
చూశారు కదండి, గోరుమిటీలు అంత ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం పల్లీల నువ్వుల కజ్జికాయలు ఎలా తయారు చేయాలో చూద్దాం. 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఈ 2 కొబ్బరికాయలను ఇలా కొబ్బరి తురుముకునే దానితో తురుముకున్నాను. ఇక్కడ 2 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఆ నేతిలో ఈ 2 కప్పుల కొబ్బరి తురుము వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పక్కన వేరే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దానిలో 1 కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలండి. అలానే బెల్లం కూడా తురుముకుని ఉంచుకోవాలి. పల్లీలను పొట్టు తీసి బరకగా మిక్సీ పట్టుకోవాలండి. వేయించిన కొబ్బరి తురుములో వేసుకోవాలి. అలానే 1 కప్పు నువ్వులు కూడా వేసి వేయించుకుని వాటిని కూడా పొడి చేసి ఈ కొబ్బరి తురుములో వేసి కలుపుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దానిలో 2 కప్పులు బెల్లం తురుము వేసి కలుపుకున్నాను. ఒక గిన్నె తీసుకుని దానిలో 2 కప్పులు మైదా పిండి వేసుకున్నానండి. తర్వాత దానిలో రుచికి తగ్గట్టుగా చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. తరువాత 1 కప్పు గోధుమ పిండి కూడా తీసుకున్నాను. కావాలంటే మొత్తం గోధుమ పిండితోనూ చేసుకోవచ్చు, మైదా పిండితోనూ కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా రెండు కలిపి చేసుకుంటే టేస్టీగా ఉంటుందని నేను ఇలా వేస్తున్నాను. తర్వాత మరిగించిన నూనెను 4 స్పూన్లు వేసుకోవాలండి. ఈ పిండిని ఈ నూనె వేసిన తర్వాత ఒక స్పూన్ సాయంతో శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసి గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ముద్దను ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఓ 10 నిమిషాల తర్వాత ఈ పిండిని బాగా మర్దించుకోవాలి. తర్వాత చపాతీలు చేయడానికి చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. కజ్జికాయలు చేయడానికండి ఇలా ఒక చెక్క ఉంటుంది, ఇది ఉన్నా పర్వాలేదు, లేదా పక్కనున్న స్పూన్ అయినా సరిపోతుంది. ఇలా చిన్న ముద్దను తీసుకుని చపాతీలా చేసుకోవాలండి. కజ్జికాయలు చేసుకుని దానిపైన చపాతీ వేసి 2 స్పూన్లు మనం కలిపి ఉంచుకున్న పొడి వేసుకుని కజ్జికాయలా నొక్కుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కుకోవాలి. ఇలా నొక్కుకున్న తర్వాత పైన ఉన్న పిండి ముద్దను మొత్తం తీసివేసుకోవాలండి. తర్వాత కజ్జికాయని ఇలా కొసలు ఉంటాయండి, ఆ కొసలు ఉంచుకున్నా పర్లేదు, లేదా చాకుతో కానీ స్పూన్తో కానీ ఇలా పక్కన కట్ చేసుకోవచ్చండి. ఈ కజ్జికాయలో నువ్వులు పల్లీలు వేసుకున్నాం కదండి, అలానే బెల్లం కూడా వేసాం, చాలా టేస్టీగా ఉంటుందండి. పైన పిండిలో నూనె వేసి కలపడం వల్ల చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి.
ఇలాగా 4-5 తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి చేసుకున్నా కూడా ఆరిపోయినట్లు ఉంటాయండి. 4-5 తయారైన తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి నూనె వేసుకోవాలండి. ఆ నూనె వేడెక్కేలోపు ఇలాగ 4-5 కజ్జికాయలు తయారు చేసి ఉంచుకోవాలి. పక్కన కట్ చేసిన ముద్ద ఉంటుంది కదండి, అది వెంటనే ఆరిపోకుండా మరొక చపాతీ చేసి మళ్ళీ ఇంకొక కజ్జికాయ చేసుకోవాలండి. దీనివల్ల పిండి వేస్ట్ అవ్వదండి. తర్వాత స్టవ్ పైన నూనె వేడెక్కిందండి. ఇలా వేడెక్కిన తర్వాత మీ కడాయిలో సరిపడిన కజ్జికాయలు వేసుకోవాలి. వేసిన వెంటనే కూడా కదపకూడదండి. ఇలా కదిపితే విడిపోయే ఛాన్స్ ఉంటుంది. స్టవ్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. దీనివల్ల క్రిస్పీగా కూడా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి స్లోగా కలుపుకోవాలి. ఇలా కజ్జికాయలు చేసి పీట లేకపోతే కనుక మీరు ఇలా చేసుకోవచ్చండి. ఒక చపాతీలా చేసుకుని చుట్టూ వాటర్ రాసుకోవాలి, లేదా కొంచెం పిండిలో వాటర్ కలిపిన ఆ వాటర్ని కూడా రాసుకోవచ్చండి. దీనిలో ఇందాక చూపించిన విధంగా 2 స్పూన్లు పొడి వేసుకోవాలండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కజ్జికాయలా నొక్కుకోవాలండి. చివరిని కొంచెం గట్టిగా నొక్కాలి. దీనివలన లోనున్న పిండి బయటకు రాకుండా ఉంటుంది. తరువాత స్పూన్ సాయంతో కానీ చాకుతో కానీ చుట్టూరు కోసుకోవాలండి. కోసి పక్కన నొక్కుకుని ఉంచుకోవాలి. కజ్జికాయలు ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. రెండు వైపులా ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసివేసుకోవాలండి. ఒక స్ట్రైనర్లో నూనె అంతని స్ట్రైన్ చేసుకోవాలండి. ఇవి తీసిన తర్వాత మరలా కజ్జికాయలు వేసుకోవాలండి. ఇవి కూడా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసివేయాలి. ఇలాగే అన్ని కజ్జికాయలు వేయించుకోవాలి. హెల్దీ అండ్ టేస్టీ అయిన బెల్లపు కజ్జికాయలు తయారయ్యాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. పిల్లలకు బయట కొని పెట్టే బదులు ఇంట్లో మనం ఇలా తయారు చేసి పెడితే హెల్దీగా ఉంటారండి.
చూసారు కదండి టేస్టీ టేస్టీ కజ్జికాయలు ఎలా తయారు చేయాలో. ఇప్పుడు మనం మెత్తగా హెల్దీగా ఉండే నువ్వుల లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలో ఒక కప్పు నువ్వులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. కలుపుతూ వేయించుకోవాలి. హైలో పెడితే కనుక మాడిపోయి చేదు వస్తాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం నెయ్యిలో బాగా కలుపుకోవాలండి. దీంట్లో వాటర్ ఎక్కువ వేయని అవసరం లేదు. ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పాకమును సిమ్లో పెట్టి గరిటెతో కదుపుకుంటూ కరిగించుకోవాలి. మధ్య మధ్యలో పాకమును చెక్ చేసుకోవాలండి. ఒక ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకుని ఈ కరిగించిన బెల్లం పాకం వేసుకుని చెక్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన మనకి ఏ పాకం రావాలో కరెక్ట్గా తెలుస్తుంది.
ఈ పాకం ఇంకా రాలేదండి. బెల్లమును గరిటతో కలుపుతూ కరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ నువ్వుల లడ్లు హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు పెద్దలకు చాలా మంచిది. ఆడపిల్లలు అయితే తప్పనిసరిగా రోజుకొకటి తీసుకోవాలండి. దీనివలన నడుము నొప్పి అవి ఉండదు. మీకు ఈ నువ్వుల లడ్లు గట్టిగా రావాలంటే బాగా ముదురు పాకం రానివ్వాలి. మనం ఇలా మధ్యస్థ పాకం పట్టుకుంటే, ఇలా ఉండపాకం అంటారు దీన్ని, ఇలా పట్టుకుంటే కనుక మనకు లడ్డూలు మెత్తగా వస్తాయండి. ఇలా పాకం అయిన తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులను వేసి పాకంలో బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకంలో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసాం కదా, ఆ నువ్వుల్ని బెల్లం పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల నువ్వులకి బెల్లం బాగా పడుతుంది. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకుని కొంచెం చల్లారనివ్వాలండి. ఈ నువ్వుల వల్ల హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో కాల్షియం, ఐరన్ ఉంటుంది. అలానే పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత కొంచెం స్పూన్తో కదుపుకుంటూ చల్లారనివ్వాలండి. బాగా వేడిగా కాకుండా ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకుని మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో చేతికి నెయ్యి రాసుకుంటూ మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలండి. లడ్డూలు గట్టిగా ఉంటే కనుక పెద్దవారు ముసలివారు తినలేరు కదండి. కానీ పాకం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకుని చేస్తే ఈ లడ్డూలు మెత్తగా ఉంటాయండి. పెద్దలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగా మొత్తం అన్నీ మనకు నచ్చిన సైజులో లడ్డూల్లో చుట్టుకోవాలండి. ఈ లడ్డూలు 15-20 రోజులు కూడా నిల్వ ఉంటాయండి. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఈ లడ్డూలు మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. అంతే, యమ్మీ అండ్ టేస్టీ అయిన మెత్తని నువ్వుల లడ్డూలు తయారైనాయండి.
గోధుమ పిండితో బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం.
బౌల్ తీసుకుని దానిలో 5 కప్పుల గోధుమ పిండి వేసుకున్నాను. దానిలో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. నేను ఈ కప్పుతో 5 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. ఈ పిండిలో అరకప్పు వెన్న వేసుకుంటున్నాము. వెన్న ఉంటే వెన్న వేసుకోండి, లేకపోతే అరకప్పు ఆయిల్ని బాగా హీట్ చేసి ఆ ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. దీనిలో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వలన గవ్వలు చాలా టేస్టీగా ఉంటాయి. ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు ఉప్పు వేసుకుని చేసుకోవాలి. ఈ పిండికి వెన్నపూస అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత నీరు పోసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకుని మూత పెట్టి అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి ఉంచుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
తర్వాత గవ్వల చెక్కకి కొంచెం ఆయిల్ రాసుకుని చేసుకున్న పిండి ముద్దని చిన్న చిన్నలా గవ్వల్లాగా ఒత్తుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ పోసుకుని హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత చేసుకున్న గవ్వలను ఒక్కొక్కటి చొప్పున వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే పైనంతా మాడిపోయి లోన ఉడకదు. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని రెండు వైపులా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేగినవన్నీ తీసుకుని నూనె వడగట్టుకోవాలి. మందపాటి గిన్నె పెట్టుకుని 3 కప్పులు బెల్లం వేసుకోవాలి. దానిలో ఒక గ్లాసు వాటర్ వేసుకుని బెల్లం కరిగే వరకు తిప్పుతూ ఉండాలి. బెల్లము ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం వాటర్లో వేసుకుని చెక్ చేసుకోవాలి. ముద్రపాకం రావాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. పాకంలో ఇలా వేయించుకున్న గవ్వలను వేసి బాగా కలపాలి. బెల్లం పాకం మొత్తం గవ్వలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి.
చూశారు కదా, హెల్తీగా టేస్టీగా గోధుమ పిండితో గవ్వలు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. సంక్రాంతి స్పెషల్ బెల్లం పోకుండలు గ్లాసు కొలతలతో ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
అండి చిప్పని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసున్నర బియ్యంకి ఒక పావు కేజీ బెల్లం తీసుకోవాలి. గ్లాసున్నర బియ్యం అంటే ఇక్కడ నేను తీసుకున్న బియ్యం అర కేజీ అండి, గ్లాసున్నర అయింది. వీటిని 24 గంటలు బాగా నానబెట్టుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి 24 గంటల తర్వాత మెత్తగా మిక్సీ చేసి 2-3 సార్లు జల్లించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో 3 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వుల్ని సిమ్లో పెట్టుకుని చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసి కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పోకుండా కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో బెల్లం వేసుకోవాలి. తిరిగి మరలా అదే కడాయిలో ఒక గ్లాస్ నిండుగా బెల్లం వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా వాటర్ పోసి బెల్లం పాకం కొంచెం కరగనివ్వాలి. బెల్లం పాకం కరిగిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకుని బెల్లం పాకం అంతని వడగట్టుకోవాలి. అదే కడాయిని మరలా కడుక్కుని మనం బెల్లం పాకం వేసుకోవాలండి. ఈ బెల్లం పాకం కదుపుకుంటూ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకుని మధ్య మధ్యలో బెల్లం పాకం వేసుకుని చెక్ చేసుకోవాలండి. పాకం ఇలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ప్లేట్లో వాటర్ పోసుకుని బెల్లం పాకం వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం పాకం వస్తే సరిపోతుంది. మరీ ముదురుగా వస్తే కనుక మెత్తగా వస్తాయి పోకుండా మనకి ఇక్కడ క్రిస్పీగా చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా వస్తే సరిపోతుంది. తర్వాత ఈ పాకంలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. అలానే వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ పాకంలో ఇలా వేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టుకుని మనం మెత్తగా చేసిన పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. పిండి అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. పిండిని ఇలా కొంచెం కొంచెం వేసుకుని బెల్లం పాకంలో పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం పలచగా ఉంది చూడండి. ఇలా పలచగా ఉన్నప్పుడు మరి కొంచెం పిండి వేసి కలుపుకోవాలి. చలివిడి చక్కగా అయ్యే వరకు కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా ఇలా గట్టి జారుగా అయినప్పుడు పిండి ఆఫ్ చేయాలి. దీనివల్ల చల్లారిన తర్వాత పిండి కొంచెం గట్టి పడుతుంది. చేత్తో కొంచెం తీసుకుని ఇలా ఉండలా చేసుకుంటే చూడండి, చలివిడి ముద్ద ఇలా ఉండలా అయిందంటే కరెక్ట్గా సరిపోయినట్టండి. చూడండి, ఇక్కడ నాకు పిండి కరెక్ట్గా సరిపోయిందండి. నేను తీసుకున్న బెల్లానికి పంచదారకి నేను తీసుకున్న పిండి అంతా పట్టేసిందండి.
బియ్యం పిండి ఎప్పుడు మిగిలేలాగానే కొంచెం బియ్యం ఎక్కువ వేసుకోవాలండి. మిగిలకపోతే కనుక మనం లాస్ట్లో మనకు బియ్యం పిండి లేకపోతే కనుక సరిపోదు కదండి. తర్వాత పైన ఈ చలివిడి పైన కొంచెం నూనె వేసుకుని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ చలివిడిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చిన్న చిన్నగా పోకుండలా చేసుకోవాలండి. మరీ పెద్దవి కాకుండా అలా మరీ చిన్నవి కాకుండా ఈ సైజులో పోకుండలు చేసుకోవాలి. ఇలా మీ మూకుడులో ఎన్ని పడతాయి అన్ని పోకుండలు చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత చిన్న ఉండ చేసుకు వేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన వెంటనే ఉండ బాగా తేలుతుందండి, నూనె కరెక్ట్గా కాగినట్టు. తర్వాత మనం తయారు చేసుకున్న పోకుండల్ని ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. అలాగే వేసుకున్న వెంటనే కూడా కదపకూడదు, కదిపితే కనుక పాకుండలన్నీ విడిపోతాయి. ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత మెల్లిగా పక్కకి తిప్పుకుంటూ ఉండాలి. ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఒక్కొక్కటి అంటుకోకుండా తీసుకోవాలి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత తీసుకోవాలండి. తీసి పక్కన స్ట్రైనర్లో వేసుకోవాలి. మనం పట్టిన పాకానికి ఈ పాకుండలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. తింటున్నప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. మీకు మెత్తగా కావాలనుకుంటే కనుక పాకం కొంచెం ముద్ర పాకం రానివ్వాలి. ఇలా చేసిన పాకుండల మధ్యలో పగిలినట్టుగా వస్తే కనుక పాకం కరెక్ట్గా కుదిరినట్లు. ఇలా వేగినవన్నీ తీసి మరొకసారి వేసుకోవాలి. మొత్తం అన్ని పాకుండలు అలా వేయించుకోవాలి. ఇలా వేగినవన్నీ ఒక బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, క్రిస్పీగా టేస్టీగా పాకుండలు రెడీ అయిపోయాయి. ఈ పాకుండలన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలు వేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పైనే నిల్వ ఉంటాయండి. క్రిస్పీగా కావాలంటే కనుక నేను చూపించినట్లుగా పాకం పట్టుకోండి. మరీ మెత్తగా కావాలంటే కనుక కొంచెం ముద్ర పాకం రానివ్వాలి. ఈ బెల్లం పాకుండల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.